ప్రార్థన. కీర్తనలు ముప్పై ఏడు ఒకటి ఏడు. అతి పరిశుద్ధుడా, ఈ నూతన ఉదయమున నీతో మాటలాడుటకు, నీ సన్నిధిని చేరుటకు నాకు అనుగ్రహించిన నీ అపారమైన కృపకు కృపను బట్టి స్తుతి నైవేద్యము అర్పిస్తున్నాను. ఓ నా దేవా, చెడు చేసేవారిని చూసి వ్యసనపడకుండా, దుష్కార్యములు చేసేవారిని చూసి మత్సరపడకుండా నన్ను రక్షించు. కోపమును మాని కీడును కారణమగు ఆగ్రహము విడిచిపెట్టుటకు నాకు సహాయము చేయుము. నా ప్రభువా, నీ సమక్షంలో మౌనముగా ఉండి నీ కొరకు కనిపెట్టుచున్నాను. నిన్ను బట్టి సంతోషించునట్లు నా హృదయవాంఛలను తీర్చు. నీ యందు విశ్వాసంతో నా మార్గములను నీకు అప్పగిస్తున్నాను. నా చేతి పనులను నీవే నెరవేర్చు. తండ్రి, మేలు చేయుటలో స్థిరముగా నిలిచి సత్యమును అనుసరించుటకు నాకు నేర్పమని నీతి సూర్యుడైన యేసుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.